హలో అందరికీ welcome to my channel. ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే జాతీయ చేనేత దినోత్సవం అండి. ఇవన్నీ చేతితో కుట్టబడినవి అండ్ ప్రింటింగ్ చేయబడినవి అండి. ఇది సంవత్సరానికి ఒక రోజు అంటే ఒక దినోత్సవం అన్నట్టు. సో ఇక్కడ అన్ని రాష్ట్రాల వారు వచ్చేసి సారీస్, డ్రెస్సెస్ ప్రింటింగ్ చేయబడినవి, కుట్టినవి అవన్నీ అమ్ముతూ ఉంటారండి. సో ఇక్కడ మనం బయట నుంచి స్టార్ట్ అయ్యాము చూడండి ఫ్రెండ్స్, అన్నీ చూపిస్తూ ఉన్నాను. బయట జరుగుతుంది, ఇయర్లీలో వన్స్ వస్తుందండి. అదైనా 4 డేస్ ఇక్కడ ఎగ్జిబిషన్ పెడుతూ ఉంటారు. ఇది ఎక్కడ అంటారా, హైదరాబాద్లో ఉన్న నెక్లెస్ రోడ్ అండి. మీరు కూడా వెళ్ళండి ఫ్రెండ్స్, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ ఫాల్స్ అండ్ లైటింగ్స్ ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇయర్ మీరు కూడా వెళ్ళండి. నెక్స్ట్ ఇయర్ దాకా అవసరం లేదండి. ఇప్పుడు ఈ వీడియో చూసినట్టయితే ఇంకో 3 డేస్ కూడా ఈ ప్రోగ్రామ్ అనేది పెడుతూ ఉంటారు. సో మీరు కూడా వెళ్ళండి, శారీస్ కొనుక్కోండి. శారీస్ కానీ అవన్నీ చాలా బాగుంటాయంట. సో ఇవన్నీ చూసాక నెక్స్ట్ లోపలికి వెళ్తాం మేము. చూడండి ఫ్రెండ్స్, నేను అన్నీ చూపిస్తూ ఉంటాను. నేను కూడా ఫస్ట్ టైం వచ్చానండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చేతితో కుట్టబడినవి, ప్రింటింగ్ చేసినవి. ఆ లోపలికి హాల్లోకి అయితే వెళ్దాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, డిజైన్స్ అండ్ ప్రింటింగ్స్, శారీస్ ఆ డిజైన్స్తో శారీస్ ప్రింటింగ్ అయితే చేశారు. అక్కడ మా హస్బెండ్ చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా అయితే ఆడుకుంటున్నాడు వాటితోనే. మేమైతే అంతా చూసి ఆస్వాదించాము, చాలా ఎంజాయ్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ప్రింటింగ్స్ అన్నీ శారీస్ మీద చాలా చక్కగా డిజైన్ చేశారు. చూడండి శారీస్ ఎంత చక్కగా డిజైన్ చేశారో చూడండి అండి. చేత్తో చేసినవి వేరు, మామూలు శారీస్ వేరండి. చేత్తో చేసిన శారీస్ వేరు అండ్ మామూలు శారీస్ వేరండి. ఇవి చాలా బాగుంటాయి, చేత్తో చేశారు, స్వయంగా ప్రింటింగ్ చేశారు కాబట్టి చాలా బాగుంటాయండి. మీరు కూడా వెళ్ళండి, చూడండి, కొనండి. చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా డిజైన్ చేశారు. అన్నీ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. టాప్ టు బాటమ్ చాలా బాగున్నాయి శారీస్ కూడా, ప్రింటింగ్స్ కూడా చాలా బాగున్నాయండి.
చూడండి ఫ్రెండ్స్, ఇవి కుట్టు మిషన్లు అండి. సో వీటితోనైతే కుట్టారు, చేతితోనండి, చేతి మిషన్స్ అండి ఇవి. మా హస్బెండ్ అయితే చూస్తున్నాడు చూడండి. సో అందరు చూస్తూ ఉన్నారు. చీరలు అయితే చాలా అందంగా, చాలా చక్కగా, చాలా ప్రింటింగ్ చేయబడ్డాయండి. చూస్తే అన్నీ కొనుక్కోవాలనిపించింది. అటు చేసి ఇటు చేసి అయితే నేను ఒక శారీ మా మమ్మీకి అయితే తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఇక్కడ డిజైన్ అయితే చేయబడిందో. మీరు కూడా వెళ్ళండి ఫ్రెండ్స్, చూడండి, కొనేయండి, చాలా బాగుంటాయి. మనకి ఎప్పుడు పడితే అప్పుడు దొరకవండి, సంవత్సరానికి మనకు ఒకసారి వస్తుంది. సో అది 4 డేస్ అనేది ఎగ్జిబిషన్ జరుగుతుంది, అప్పుడు మాత్రమే ఇవి దొరుకుతాయండి, అవైలబుల్గా ఉంటాయి. సో వెళ్ళి చూసేసి ఎంజాయ్ చేయండి, కొనండి అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అవన్నీ శారీస్ డిజైన్ చేయడానికి వాటికి సంబంధించినవి అండి. ఇక్కడ మిషన్ చూస్తున్నారు కదా, చాలా చక్కగా, అసలు ఇవి ఎప్పటియో పాతకాలపు నాటి అప్పటి నుంచి చక్కగా వీటితోనే వస్తున్నాయండి. సో ఇప్పుడేదో కొత్తగా మిషన్స్ వచ్చాయిలే కానీ అప్పటియే చాలా బాగుంటాయండి. చూడండి, చంద్రబాబు నాయుడు కూడా వాళ్ళ వైఫ్కి శారీ కొనిచ్చాడంటండి. సో ఇక్కడ మా హస్బెండ్ హాయ్ చెప్తున్నాడు, ఒక హాయ్ అయితే చెప్పాయండి ఫ్రెండ్స్. చూడండి, అందరూ ఫొటోస్ దిగుతూ సో చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మీరు ఎవరైనా చూడని వాళ్ళు, తెలియని వాళ్ళు ఉంటే వచ్చి చూసేయండి ఫ్రెండ్స్. నక్లెస్ రోడ్లో అయితే ఇది జరుగుతూ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉన్నాయో శారీస్ అయితే, చాలా అంటే చాలా బాగున్నాయి. రెండు కళ్ళు సరిపోవట్లేవు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో డిజైన్స్, చేతితో స్వయంగా చేసినవి, చాలా అంటే చాలా బాగున్నాయి. అవి దొరకవండి. సో మనం అవైలబుల్గా ఉన్నప్పుడే తీసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, శారీస్ అన్నీ చాలా చక్కగా డిజైన్ చేయబడి ఉన్నాయి. సో అన్నీ అవైలబుల్గా రీజనబుల్గానే రేట్లు ఉన్నాయండి. సో మనకి డిస్కౌంట్స్ కూడా ఇస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మేము మూసేసే టైంకి వెళ్ళాము. సో ఇప్పుడే కొన్ని కొన్ని క్లోజ్ అయితే చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బ్యాగ్స్ ఇవన్నీ కూడా చాలా చక్కగా తయారు చేయబడ్డాయి. సో అన్నీ చాలా బాగున్నాయండి.
సెల్ఫీ పాయింట్ అంటండి. చూడండి, మా హస్బెండ్ అయితే దిగుతున్నాడు. సో నన్ను కూడా దింపుతాను అన్నాడు. సరే అనేసి నేను కూడా వెళ్ళి నిల్చున్నానండి. చూస్తున్నారు కదా, పక్కన మోడీ గారు ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, నేను కూడా వెళ్ళి ట్రై చేస్తున్నాను. సో అవి మన వల్ల అవుతాయా? కాదు కదండి. సో మీరు కూడా వెళ్ళి చూసేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో ఎలా ఉందో కామెంట్.